Good morning sir.
రావయ్యా కృష్ణ.
ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయండి సార్.
అమ్మో, ఈ పేపర్స్ మీద నేను సైన్ చేస్తే చస్తాను.
అన్నీ చెక్ చేశాను సార్, ఎవ్రీథింగ్ ఓకే.
అయినా సరేనయ్యా.
అదేంటి సార్, మీరు మాకు బాస్ కదా.
నేను మీకు బాసునే, కానీ నాకు బాసు మా ఆవిడ. ఈ పేపర్స్ మీద ఆవిడే సైన్ చేయాలి, ఇంటికెళ్ళి చేయించు.
అలాగే సార్.
షూర్, రేపు ఈవినింగ్ పార్టీలో కలుద్దాం. Okay, bye.
Good evening madam.
Good evening. ఏం కావాలి? కూర్చోండి.
Thank you madam.
చెప్పండి.
ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టాలి.
వావ్, కొత్త వాడివైనా నీ పెర్ఫార్మెన్స్ నాకు చాలా బాగా నచ్చింది. Congrats.
Thank you madam. Madam.
Sorry. Anyway, thank you.
Okay madam, వస్తాను.
అక్కడ మన ఆడవాళ్ళు పుట్టలో పాలు పోస్తున్నారు, మనం ఇక్కడ పొట్టలో మందు పోస్తున్నాం. వాళ్ళకన్నా మనమే గ్రేట్.
మీరు గ్లాసులో తాగుతున్నారు, నేను బాటిల్తో తాగుతున్నాను. మీ ఇద్దరికంటే నేనే గ్రేట్.
ఇప్పుడు ఇదేసి ఇరగదీస్తా.
అప్పుడు మీ ఆవిడ వచ్చి చూస్తే నిన్ను అరగదీస్తుంది.
దానికంత దృశ్యం లేదు.
ఏ సైటా?
ఏ మందు కొట్టిన తర్వాత నా పవర్ ఏంటో నువ్వే చూస్తావు.
ఏ కింద పడి దొల్లుతావా?
ఏబా
అదిగో కృష్ణ వస్తున్నాడు.
రండి రండి కృష్ణ గారు, మేము మందు కొడుతున్నాం, మాతో వచ్చి జాయిన్ అవ్వండి.
రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య.
రండి రండి కృష్ణ గారు, సమయానికి వచ్చారు, మందు కొడదాం కలిసి.
వాళ్ళు అక్కడ ఆ పండగ చేసుకుంటుంటే మనం ఇక్కడ ఈ పండగ చేసుకుందాం. కమాన్.
సారీ, నాకు మందు అలవాట్లేదు. అయినా పండగ పూట పట్టపగలు ఈ పాడు పనేంటి? మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని అక్కడ మీ భార్యలు మీకోసం నాగులు పూజ చేస్తుంటే మీరు ఇక్కడ మందు కొట్టి మజా చేస్తున్నారు. సిగ్గులేదు మీకు? ఛీ!
ఏయ్ ఏయ్, ఒక్క పెగ్గుకే అంత ఏడిపోయింట్రా. అబ్బా
వీర తిట్లు తిట్టెళ్ళాడ్రా.
అబ్బా, సారీ బ్రదర్, ఇంకా నాకు తాగే ఓపిక లేదు. నువ్వెంత బ్రతిమలాడినా సరే బ్రాందీ మనకి ఎక్కదు. ఏనుగమ్మ ఏనుగు.
ఏంటి మందెక్కువైందా?
మందు కాదు, ముందు నువ్వెక్కువ అయ్యావు.
ఏడ్చావు గాని ఇంతకు వంట అయిందా?
వంట చేయడానికి నేనేమన్నా ఒంటింటి కుందేళ్ళు అనుకుంటున్నావే? నేను నీ మొగుణ్ణి. అబ్బో అయ్యో అబ్బో అయ్యో బాబాయ్ అబ్బో అయ్యో అమ్మో.
ఇప్పుడు చెప్పు.
నువ్వు గట్టి పెళ్ళానివి, నేను ఒట్టి మొగుణ్ణి.
అట్టారా దానికి.
మీ నాన్న ఏ ఎయిర్వేస్ పెంచాడు?
హాయ్, వస్తున్నా వస్తున్నా.
ఎల్రా. ఏమిటి చొక్కా లేకుండా పొట్టేసుకుని చూడు. ఇప్పుడు అయ్యగారు వస్తారు, ఇసుక ఎన్ని లారీలు దిగింది అని అడుగుతారు. నువ్వేం పెదా ఈయను పళ్ళు ఊడిపోతాయి.
10 అని చెప్తా.
12 అని చెప్పాలి. ఎన్ని?
12 అని చెప్పాలి.
ఆ 12 అని చెప్పాలి. కంఠస్థం చెయ్యి. ఏమిటి వెధవాకారం? ఇదిగో పెద్దాన, ఎలా ఎలా?
ఏమండి, సిమెంటు ఎన్ని బస్తాలు వచ్చాయని చెప్పమంటారు?
ఎన్ని బస్తాలు వచ్చాయని చెప్తారు?
400 బస్తాలు వచ్చాయని చెబుదామండి.
ఏంటి చెబుదామండి అని ఇద్దరినీ కలుపుకుంటున్నావు? నీ డొక్క చీరేస్తాను. 330.
ఓహో, 30 ఎక్కువ చెప్పమంటారా?
30 ఎక్కువ చెప్పాలి, అర్థమైందా?
అలాగే అలాగే.
వెళ్ళు వెళ్ళు. ఇదిగో ఇదిగో, వెళ్ళరా వెళ్ళరా. అయ్యగారు వస్తారు. ఏం పని చేస్తున్నారు, ఇదేమిటి, ఎన్ని లారీలు, ఎన్ని ఇటుకలు, ఇలాంటివన్నీ అడుగుతారు. ఏం చెప్తావు?
అన్నిటికీ మీరు ఉన్నారు కదండి.
నేనున్నాను కదా. అదిగో అయ్యగారు వస్తున్నారు. నమస్కారం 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 నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం. ఏం గురునాథం గారు, నేను చెప్పిన పని మాత్రం చేయండి, మా పని మేము చూసుకోగలం.
అలాగేనండి అయ్యా. మరి ఇసుక, సిమెంటు
అవన్నీ చూడటానికే కదా మిమ్మల్ని ఇక్కడ పెట్టింది. మీ మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది.
అయ్యా, ఆ నమ్మకం పోగొట్టుకోకూడదని అహోరాత్రులు నిద్రాహారాలు మానేసి శ్రమిస్తున్నాను అయ్యా. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, సిమెంట్ సరిపోయేటట్లేదు. తమరు అనుమతిస్తే మరో 70 బస్తాలు తెప్పిస్తానండి.
చూడండి, 70 కాకపోతే 100 తెప్పించండి, పని మాత్రం ఆగకూడదు.
ఆహా,
హలో,
ఇలా వస్తావా?
ఎవరు మీరు?
పదరా.
రే రండ్రా.
వీళ్ళని హాస్పిటల్ అడ్మిట్ చేయండి.
అలాగేనండి. ఓరి మీ బండ పడ.
గజం, ఏమే గజం,
ఏంటా పిలుపు?
ఈ 25 ఏళ్ల సంసార జీవితంలో నిన్ను కోరిక కోరదాం అనుకుంటున్నానే.
ఏంటో అడుక్కో.
నువ్వు కొంచెం బీపీ తెచ్చుకోకుండా నా వీపు రుద్దుతావా?
దానికేం భాగ్యం, రుద్దుతా, బాగా రుద్దుతా.
అమ్మో అయ్యో, ఏంటే రుద్దుతున్నా గుద్దుతున్నా?
రుద్దటం కాదు, ముద్దుతున్నాను.
అమ్మో చాలే చాలే, నా చావేదో నేను చేస్తా, నీ చాకిరేవు నువ్వు చూసుకో. కర్మ ఎరక్కపోయి నిన్నడిగా. ఈ విషయంలో కృష్ణ చాలా అదృష్టవంతుడు. ఇద్దరు పెళ్ళాలతో ఇంట్లో హాయిగా గడిపేస్తుంటాడు. ఒక్క ఇంట్లో నేను కర్మ, ఏ చెరువు గడ్డి దగ్గర ఇద్దరు పెళ్ళాలతో సరస సల్లాపాలాడుతూ జలకలాడుతుంటాడు.
ఏం తిని పెంచుతున్నావు బావా, నీ బాడీ ఇంత స్ట్రాంగ్ గా ఉంది?
అరటి పళ్ళు, పాలు. అయినా నీకు తెలియని బాడీ కాదుగా.
కృష్ణ, నీ బాడీ చూస్తుంటే నాకు నీతో కబడ్డీ ఆడాలనిపిస్తుంది.
ఏంటి నువ్వు వాడేది? ఆటేసుకున్నా పాటేసుకున్నా ఆఖరికి వాటేసుకున్నా నేనే వేసుకోవాలి.
నీకంత సీన్ లేదు, కృష్ణ నావాడు.
నాకు ఆల్రెడీ మొగుడు. నావాడు
నావాడు
నావాడు కాదు.
నావాడు
ఆపండి. సోపు నీది, వీపు నీది. నా మనసును ఇద్దరు కలిసి పంచుకున్నట్టే నా స్నానాన్ని కూడా ఇద్దరు కలిసి పంచుకోండి. కమాన్ కమాన్. గుండు, ఏ గుండు, ఏంటి గుండ్రా ఎలా బీసిపోయావు?
అదేంటి కృష్ణ, చెరువు గట్టి దగ్గర ఉన్నవాడివి ఇక్కడికి ఎలా వచ్చావు?
నేను చెరువు దగ్గర ఉంటావేంటే బాబు? నేను స్నానం చేయాలి లే.
చెరువు గట్టిన ఇద్దరు పెళ్ళాలతో స్నానం చేయించుకుంటున్నావుగా.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాడుతున్నావు? మీ ఆవిడ కోటింగ్ ఇచ్చిందా?
కోటింగ్ కాదు, హై పిచ్లో మా ఆవిడ నాకు కోచింగ్ ఇచ్చింది. నేను వస్తా.
ఏమిటో. Sorry madam.
Shut up. కావాలనే గుద్ది కహాని చెప్తున్నావా?
లేదు మేడం, వర్క్ హడావుడిలో.
ఎంత వర్క్ ఉంటే మాత్రం ఎదురుకుండా వచ్చేవాళ్ళని చూసుకోకుండా వస్తారా?
నేను చెప్పేది నిజం madam.
No more explanations, carry on your work.
నోరు ముయ్యి, దోమలు దూరగలవు.
వీడెవడండి బాబు? ఏదో కాకి ముక్కికి దొండపండులాగా మన ముసలి మేనేజర్కి ఇటువంటి పడుచు పిల్లవేటండి?
అది ఆయన లక్, పాపం ఆవిడ బ్యాడ్ లక్. మధ్యలో నీది ఎదవలు నోటికి లాకేసుకుని పని చేసుకోవాలి.
రండి సార్, ఇదే మనం కన్స్ట్రక్ట్ చేసే అపార్ట్మెంట్. వర్క్ 9కే స్టార్ట్ అయిపోయింది సార్.
నమస్కారం సార్.
నమస్తే
సార్. ఆ పై ఫ్లోర్ వరకు స్లాబ్ కంప్లీట్ అయింది. ఇటుపక్క అన్ని బాత్రూమ్స్ వస్తాయండి, అటుపక్క ఏమో అన్ని బెడ్రూమ్స్ ఉంటాయి. ఆ కొంచెం స్లాబ్ మటుకు కంప్లీట్ అవ్వాలండి. ఇక వాటర్ సప్లై, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్నీ తొందరలో అయిపోతాయి సార్. ఆ కింద అదొకటి పెండింగ్ ఉంది సార్.
ఏమయ్యా కృష్ణ, ప్రాజెక్ట్ పూర్తవడానికి ఎంతకాలం పడుతుంది?
సార్? 1 month పడుతుంది sir.
I see.
Excellent Krishna, me working nature నాకు చాలా బాగా నచ్చింది. ఈ అపార్ట్మెంట్ ఇంత త్వరగా ఫినిష్ చేస్తున్నందుకు నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. మిమ్మల్ని సూపర్వైజర్ నుండి ఎగ్జిక్యూటివ్ మేనేజర్ గా ప్రమోట్ చేస్తున్నాను. All the best.
Thank you madam, thank you very much.
ఒక్క కన్సైన్మెంట్ కూడా పూర్తి కాకుండానే మా ఆవిడ దగ్గర మార్కులు కొట్టేశావు.
ఓకే.
తీరం ప్రవిరేతం. సుప్రభాత నమస్కారం.